నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. త్వరలో మంత్రివర్గ ప్రక్షాళన. త్వరలోనే రాష్ట్ర మంత్రివర్గ ప్రక్షాళన ఉంటుందని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తెలిపారు. మంత్రుల మార్పుల చేర్పులపై తనకు స్పష్టత లేదని చెప్పారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం మధ్య ఏకాభిప్రాయం రావాల్సి ఉంటుందన్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యదర్శులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ కూటమిలను నెల రోజుల్లో భర్తీ చేస్తామన్నారు. తిరిగి రాష్ట్రంలో అధికారంలోకి రావడం కాంగ్రెస్ కు నల్లేరుపై నడక అని చెప్పారు. డిసెంబర్ పంతొమ్మిదిన తెలంగాణ భవన్ కు కేసీఆర్ రానున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ఈ నెల పంతొమ్మిదిన తెలంగాణ భవన్ కు రాబోతున్నారు. గోదావరి కృష్ణ జలాల వాటాల విషయంలో ఏపీ వ్యవహరిస్తున్న తీరుపై బీఆర్ఎస్ ఎల్పీ నేతలతో చర్చించబోతున్నారు. తెలంగాణ ప్రభుత్వంపై పోరాటాలు, పార్టీ సంస్థాగత విధానాలపై నిర్ణయాలు తీసుకుంటారని పార్టీ నేతలు చెబుతున్నారు. నన్ను చూసుకోనే నాకు పొగరు అంటూ బాలకృష్ణ తెలిపారు. తనను చూసుకోనే తనకు పొగరు అంటూ నందమూరి బాలకృష్ణ అఖండ టూ విజయోత్సవ సభలో పేర్కొన్నారు. ఎవరిని చూసుకొని బాలకృష్ణకు అంత పొగరు అంటారని అన్నారు. నా వ్యక్తిత్వమే నన్ను ఉసిగొల్పే విప్లవం అని తెలిపారు. నన్ను నేను తెలుసుకోవడమే నాకు తెలిసిన గొప్ప విద్య అని పేర్కొన్నారు. అఖండ టూ కేవలం తెలుగు సినిమా కాదని ప్రపంచ సినిమా అని తెలిపారు. ఇందులో సనాతన హైందవ ధర్మం మీసం మెలేసిందన్నారు.
చాలా మంది అంటారు, ఏంట్రా ఏం చూసిరా బాలకృష్ణ ఇంత పొగరని. నన్ను చూసుకునే నా పదునైన పొగరని నేను అంటాను. ఎవరిని చూసుకుని ఇంత ధైర్యం అని ఉలిక్కిపడి చేస్తుంటారు. నా వ్యక్తిత్వమే నన్ను ఉచ్చిగొలిపే ఒక విప్లవంగా అడుగడుగునా చూపిస్తాను. అలాగే ఏంట్రా వీడికి అన్నీ తెలుసా అనుకుంటాను. నన్ను నిన్ను తెలుసుకునే కంటే గొప్ప విద్య ఏముంటుందని ఒక సవాల్గా నిలబడతాను. అంటే ఇదంతా పొగరు కాదు, అది ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. ఒకటే నాకు వచ్చిన అందరూ ఏమంటున్నారంటే, ఈనాడు సనాతన హైందవ ధర్మం మీసం మెలేసిందని ఈ సినిమా చూశారు.
నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ర్యాలీలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిన్న అన్ని జిల్లాల కేంద్రాల్లో వైసీపీ నేతలు ర్యాలీలు నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ పత్రాలను ర్యాలీగా తాడేపల్లి వైసీపీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. ప్రజల నుంచి సేకరించిన ఈ పత్రికలను ఈ నెల పద్దెనిమిదిన వైసీపీ అధినేత జగన్ గవర్నర్కు అందించనున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిలిపివేయాలని కోరనున్నారు.
ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ భారత్ పర్యటనలో ఊహించని వివాదం చోటు చేసుకుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ భార్య అమృత ఫడ్నవీస్ మెస్సీతో సెల్ఫీ దిగిన తీరుపై అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె ప్రవర్తన అగౌరవంగా ఉందంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలేం జరిగిందంటే, మూడు రోజుల పర్యటన కోసం భారత్కు వచ్చిన మెస్సీ నిన్న ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు. మహారాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ మహాదేవ అనే ఫుట్బాల్ అభివృద్ధి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించాడు. ఈ కార్యక్రమానికి క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, భారత్ ఫుట్బాల్ కెప్టెన్ సునీల్తో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమం సందర్భంగా అమృత ఫడ్నవీస్ ప్రవర్తన వివాదాస్పదమైంది. ఆమె పదే పదే మెస్సీతో సెల్ఫీల కోసం ప్రయత్నించడం, చూయింగం నములుతూ ఫోటోలకు పోజులు ఇవ్వడం వంటివి ఒక వీడియోలో రికార్డ్ అయ్యాయి. మెస్సీ పక్కన నిలబడడం కోసం ఫుట్బాలర్ రోడ్రిగో డి పాల్ను పక్కకు జరగమని ఆమె కోరినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ వీడియో వైరల్ కావడంతో మెస్సీ అభిమానులు మండిపడుతున్నారు. అసలు ఆమెకు మైదానంలో ఏం పని అని, ఒక లెజెండరీ ఆటగాడి పట్ల ఇంత అగౌరవంగా ప్రవర్తిస్తారా అని ప్రశ్నిస్తున్నారు.